దాటిందో సలకల దాటిందా.
సెలగల దాటింది, సెలగల దాటింది, సెలగల దాటింది.
చూడండమ్మా, వైకుంఠం అని పేరు పెట్టిందట
ఆ ఆ శనివారం ఆదిష్టుడికి ఇచ్చింది.
నాయన. ఈ వైకుంఠపట్నం, ఏ వైకుంఠపట్నం ఆదివచ్చికి ఇచ్చింది.
అవును, ఏడు
ఈ వైకుంఠపట్నం ఆదివచ్చికి ఇచ్చింది.
ఆ ఆదిత్యుడు ఏనుకుంటున్నాడు.
వైకుంఠపట్నం ఆదిష్ట వేలుకుంటున్నాడు.
ఓహో,
తల్లిగారు ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? శనివారం జంగ తీసుకుని అయ్యో రావణ చంద్రాల కైలాస పారైపోతుందా.
ఆ రమణ సదనాలు కైలాస పట్టాలు మారిపోతుంది.
నా రావణ చంద్రాల కొండలే దాటింది, కొండలు దాటింది.
రమణ సదనాలు గణాల దాటింది, జైలు దాటు.
ఆ రావణ చంద్రాలు పొత్తుగా పోసేది మమ్మల్ని దాటి.
రమణ సదనాలు మళ్ళీ దాటు.
చూడండమ్మా, అలాగా కైలాసం అని పేరు పెట్టిందట.
ఆ
కైలాసం అని పేరు, కైలాసం అని పేరు పెట్టి చిన్నవాడు శంకరుడికి ఇచ్చింది కైలాసపట్నము.
ఆ సంకటికి ఇచ్చింది. ఓహో, అవును,
ఏ శంకరుడు ఎలుకుంటున్నాడు.
ఆహా, అవును.
కైలాసపట్నం శంకరుడికి ఇచ్చింది. బ్రహ్మపట్నము వైకుంఠము ఎవరు రాజ్యాల వారు ఎలుకుంటున్నారు.
బ్రహ్మదేవుడు వెళ్ళుకుంటున్నాడు, ఆయన ఇష్టమూర్తి వెళ్ళుకుంటున్నాడు.
అప్పటి వరకు ముగ్గురు కొడుకులు బాబు.
పంచిపెట్టేసింది. ఓ తల్లిగారి దగ్గర ఉండేవారు.
కాబట్టి ముగ్గురు పెట్టిన తర్వాత
ఏమన్నా మిగిలితే తినేది మహాతల్లి. ఆ యాలగలగా పత్తుండిపోయిందని పాపం.
లేకపోతే ఏమీ తినకుండా పత్తుండిపోయిందట పాపం ముగ్గురు.
ఆ లేకపోతే లేకపోతే ఏదో గోదావరికి వెళ్ళిపోయి పడుకుంటుంది.
లేకపోతే ఆయన ముగ్గురు కొడుకుల దగ్గర లేక తిన్నా తిన్నంత ఒంటికి పట్టేసి ఈ కమిటీలో చెరువు కొట్టట ముసలాం తల్లి కూడా అట్ట తిరుగుతుందట.
ఆ ఆహా, ఆ ఒంటిగా వేసింది. ఆ ఆహా,
ఎలాగా? ఏ కమ్మవా కమ్మ కామన రమో కామన రమా,
కమల
ఏ కమవా కమ్మ కామన రమో కామన రమా, రతమే రతమా రతమన రమో రతమన రమా, కామము కామమా హారవో హారవా కామో కామా
బాబు.
ఆరవారం అనగా తిరిగేస్తుందట. అప్పుడు భగవంతుడు చూశారు, అమ్మా నీ తల్లిని చూశారు.
అవును, అవును.
అరే అంటుందట, హలో బుడా బుడా గాని ఒక నెలవాడు పుట్టుడే నా కామం తిరుగుతురు.
ఓ దేవలోకంలో కానీ ఓ జీవనవాడి పురుగున్నా, ఆహా, ఓ జీవనవాడి పెరక ఎవరో ముందుకు రావటం లేదా?
ఒక నెలవాడు పుట్టగా నా కామం తెరచడానికి నేను ముగ్గురు తిరుమతులు చుట్టించాను.
అవును, ఎవరికి నాకు అమ్మ తప్పగా తీరుతారు.
ముగ్గురు దగ్గరికి వెళ్తే ముగ్గురు కుమారులు ఆయన అలా బ్రహ్మట్ల వెళ్ళి బ్రహ్మ చేస్తుందా? ఆ బ్రహ్మ పట్లాలో అమ్మ వెళ్ళిపోతున్నది పడిపోతున్నదా,
వెళ్ళిపోతున్నది, పడిపోతున్నది,
నా కొండల దాటింది, కొండల దాటిందో కొండల దాటిందా.
కొండలు దాటింది, కోడలు దాటింది, కోడలు దాటింది.
నాయన బ్రహ్మ వల్ల పెద్దవాడు బ్రహ్మదేవుని తీసుకున్నాడు.
ఓహో, ఓ
ఏ బ్రహ్మ మరి కట్టరా తాళాటారా బ్రహ్మ
అరే, ఓ.
దోరే బంధు.